అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం గార్లదిన్నె మండల సమీపాన తెల్లవారుజామున సుమారుగా 2 నుండి 3 గంటల సమయం మధ్యలో ఈ ప్రమాదం జరిగిందని సింగనమల సర్కిల్ ఇన్స్పెక్టర్ కౌగుట్లయ్య మాట్లాడుతూ, బస్సులో ఉన్న ప్రయాణించే ఓ మహిళ ఒక 2 గంటల సమయం ముందే స్మోక్ వస్తుందని డ్రైవర్ తెలియజేస్తే డ్రైవర్ నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ 2 కిలోమీటర్లు దాటిన తర్వాత చూసుకుని అప్పటికే బస్సులో పొగలు బస్సులో ఉన్న మహిళ గమనించి డ్రైవర్కి ఆ విషయం తెలియజేస్తే డ్రైవర్ నిర్లక్ష్యంతో ఒక 2 కిలోమీటర్ల వరకు తీసుకుని పొగలు వచ్చేది గమనించడం చూసి డ్రైవరు అక్కడికి పక్కకి ఆపడం వల్ల అప్పటికే బస్సులో పొగలు కమ్ముకున్నాయి. ఆగిన వెంటనే బస్సు ప్రయాణికులు భయంతో దిగి వెంటనే దగ్గర ఉన్న గార్లదిన్నె పోలీస్ స్టేషన్ సమాచారం చేరవేశారు. వెంటనే వారు FireDepartment వారికి విషయం తెలియజేసిన వెంటనే వచ్చి మంటలు ఆర్పివేసి bus number NL01B1524 Green Line Travels Bengaluru నుండి Devadurga route travels AC bus highway number 44 Garladinne సమీపంలో ప్రయాణికులందరూ సురక్షితంగా దిగారు. ఏసీ ఇంజన్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయి. అనంతపురం అగ్నిమాపక విభాగం హాజరై లింగమయ్య ఏడీఎఫ్ఓ పర్యవేక్షణలో మంటలను ఆర్పింది. డిఎఫ్ఓ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని పోలీసు వారు తెలియజేశారు.
నిన్న నైటు బెంగళూరు నుంచి దావణగిరి పోయే కర్ణాటక బస్సులో అనుకోకుండా 2:15 తలగాస్పల్లి క్రాస్ గార్లదిన్నె మండలానికి సంబంధించింది, గార్లదిన్నె పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంది. అక్కడ బస్సు సడన్గా స్పీడ్ బ్రేకర్స్ దగ్గర పొగ వస్తుందని చెప్పి ఒక ప్యాసింజర్ డ్రైవర్కి ఇన్ఫామ్ చేయడము, అక్కడ కూడా టైరు అనుకోకుండా స్పీడ్ బ్రేకర్ దగ్గరకు వస్తేనే టైర్ బరస్ట్ అయ్యి సైడ్కు ఉన్న తలగాస్పల్లి క్రాస్లో సైడ్ రోడ్లో డ్రైవర్ నిలబెట్టి ప్యాసింజర్ అందరినీ ఇమ్మీడియట్గా దించడం జరిగింది. ప్రమాదవశాత్తు ప్యాసింజర్స్ అందరూ ఎవరికి ఏమీ అపాయం లేదు. బస్సు అయితే పూర్తిగా కాలిపోయింది. వెంటనే దగ్గరలో ఉన్నటువంటి మా ఎస్ఐ గార్లదిన్నె ఎమ్మెల్యే ఫైర్ వాళ్ళకు ఇన్ఫామ్ చేయడము, ఫైర్ ఇంజిన్ కూడా వచ్చి ఎమ్మెల్యే మంటలు అదుపులో చేసి బస్సు ఆ లోపల అంతా కాలిపోయింది. లగేజెస్ కూడా అందరూ వాళ్ళ వాళ్ళ లగేజెస్తో దిగినారు. కాకపోతే కొంతమంది ల్యాప్టాప్లు, సెల్ ఫోన్లు అటువంటివి మెల్ట్ అయినవి. తర్వాత దాంట్లో ఎమ్మెల్యే మేము ఫింగర్ ప్రింట్ వాళ్ళకు, తర్వాత ఎఫ్ఎస్ఎల్ వాళ్ళకు ఇన్ఫామ్ చేసినాము. అన్ని కోణాల్లో కూడా కేసు ఇన్వెస్టిగేషన్ చేసి దర్యాప్తు చేస్తాము. ఎఫ్ఎస్ఎల్లో కానీ ఏదన్నా ఫైర్ పరంగా క్రాకర్స్ ఉండడం వల్ల, లేదంటే ప్రయాణికులు ఏదన్నా అజాగ్రత్తగా ఏదన్నా క్రాకర్స్ తెచ్చుకోవడం వలన, లేదంటే టైర్ బరస్ట్ కావడం వలని, ఈ ఏసీ వెహికల్ కాబట్టి ఏసీ నుంచి ఏదన్నా ప్రమాదం జరిగిందనే కోణాల్లో మేము అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఫర్దర్ ఏదన్నా ఉంటే ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసి విచారణ చేస్తాం. Thank you.
సురేష్, మా అమ్మ పేరు నిర్మల అని. నిన్న బెంగళూరు నుంచి దేదుర్గా వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం అయిపోయింది. లైక్ స్మోక్ వస్తుందని 1 కిలోమీటర్ వెనకాలనే ఇంకా డ్రైవర్కి చెప్తే కూడా డ్రైవర్ ఆగలేదు బస్ని, అందుకని ఈ ప్రమాదం అయిపోయింది. డ్రైవర్ సైడ్ తీసుకోమని చెప్తే కూడా డ్రైవర్ బస్ని సైడ్కి తీసుకొని రావట్లేదు, డోర్ తీయలేదు. లోపల నుంచి ఏసీ బస్సు ఉంది కానీ స్మోక్ పట్టింది లోపల. దాన్ని కూడా అయిన తర్వాత కూడా స్మోక్ పెట్టింది అయిన తర్వాత చెప్తే తర్వాత కూడా వాడు స్మోక్ వస్తుందని చెప్తే తర్వాత కూడా డ్రైవర్ అసలు డోర్ తీయలేదు. అందుకని అంత లోపల స్మోక్ పెట్టుతానని బయట వచ్చినారు, కానీ లోపల పోలేరు అసలు. అన్ని లగేజ్ కాలిపోయినాయి. ఒక diamond bracelet, mobile, cash 50,000 cash కూడా పోయింది. ఒక 2 to 5 to 6 students ఉన్నారు. ఆయుర్వేదిక్ కాలేజ్ నుంచి బ్యాచులర్స్ డిగ్రీ అయ్యి గ్రాడ్యుయేషన్ డే అయింది వాళ్ళది. ఆ గ్రాడ్యుయేషన్ డే అయింది, సర్టిఫికేట్స్ ఇచ్చారు, అన్ని సర్టిఫికేట్ కూడా కాలిపోయింది ఈ ప్రభావం అయినప్పుడు. అందుకే సీరియస్ యాక్షన్ తీసుకోవాలా. ఈ గ్రీన్ లైన్స్ నుంచి బాగా ఈ గ్రీన్ లైన్స్ ట్రావెల్స్లో నిన్న కూడా ఎబ్బాళ్ళలోనే ఒక బస్సు ఇంకొక బస్సు యాక్సిడెంట్ అయింది. దీని తర్వాత వచ్చే బస్సు అది కూడా ఏసీ ట్రావెల్సే, AC sleeper. Okay sir, thank you.
ఇదంతా డ్రైవర్ నెగ్లిజెన్స్.
Driver negligence అయింది. కొడు ಹೇಳಮ್ಮ.
ಅದೇ ನಿನ್ನೆ ನೈಟ್ ಸುಮಾರು 2:30 ಆಗಿತ್ತು, 2:45 ಟೈಮ್.
Okay
ಬೆಂಗಳೂರಿಂದ ರಾಯಚೂರಿಗೆ ಬರ್ತಾ ಇದ್ವಿ. ಆ ಬಸ್ಸಲ್ಲಿ ಒಂದ್ ಸ್ವಲ್ಪ ಸ್ಮೆಲ್ ಬರ್ತಾ ಇತ್ತು, ವಯಸ್ಸು ವಾಸನ, ಒಂಥರ ಬೆಂಕಿ ವಾಸನ ಬರ್ತಾ ಇತ್ತು. ಡೋರಿಗೆ ಹೋಗಿ ನಿಂತ್ಕೊಂಡ್ವಿ. ನಿಂತ್ಕೊಂಡ್ರು ಡ್ರೈವರ್ ಓಪನ್ ಮಾಡು ಓಪನ್ ಮಾಡು ಡೋರ್ ಅಂದ್ರು ಓಪನ್ ಮಾಡ್ಲಿಲ್ಲ. 1 ಕಿಲೋಮೀಟರ್ ಮುಂದೆ ಹೋಗಿ ಆಮೇಲೆ ಸ್ವಲ್ಪ ರ್ಯಾಶ್ ಆಗಿ ಮಾಡಿದ ಅವ್ನು, ಒಟ್ಟ ಡೋರೇ ಓಪನ್ ಮಾಡಿಲ್ಲ. ಆಮೇಲೆ ಅವ್ನ್ ಡ್ರೈವರು ಅವನಿಗೆ ಆಪ್ಷನ್ ಗೊತ್ತಿಲ್ಲ ಡೋರ್ ಓಪನ್ ಮಾಡೋದ್ ಹೆಂಗ ಅಂತ ಹೇಳಿ. ನಿಂತ್ಕೊಂಡು ನಾವೇ ಅವನಿಗೆ ಇದ್ರ ಜಬರ್ದಸ್ತ್ ಮಾಡಿ ಡೋರ್ ತೆಗಿಸಿ ಎಲ್ಲಾರು ಹೊರಗ್ ಬಂದಿದೀವಿ. ಬಹಳ ಬೆಂಕಿ ಅದು, ಅದು ನೋಡ್ಲಿಕ್ ಬರ್ತದ ಹೇಳಕ್ ಬರಲ್ಲ ಅಂತ ಒಂದು ಅನಾಹುತ. ಸುಮಾರು ಒಂದು 31 ಜನ ಇದ್ವಿ ನಾವು ಟೋಟಲ್ ಬಸ್ಸಲ್ಲಿ. 20 ಜನ ಬರೇ ರಾಯಚೂರವ್ರು ಇದ್ವಿ ನಾವು. ಆಮೇಲೆ ಎಲ್ಲಾರ ಮೊಬೈಲ್ಗಳು ಸಹ ಎಲ್ಲ ಸುಟ್ಟೋಗ್ಯಾವ. ಆಮೇಲೆ ಲ್ಯಾಪ್ಟಾಪ್ಗಳು, ಕ್ಯಾಶ್, ನಮ್ಮ ಎಲ್ಲ ಜನರು ಅಲ್ಲ ಅದ್ರಾಗೆ ಬಸ್ನಲ್ಲೇ ಸರ್ ಹೋಗ್ಬಿಟ್ರು. ಯಾವನು ನಾವ್ ತಕ್ಕೊಂಡ್ ನಿಲ್ಲಲಿಕ್ಕೆ ಆಗ್ಲಿಲ್ಲ ಒಟ್ಟ. ಅವಕಾಶನೇ ಸಿಗ್ಲಿಲ್ಲ ಒಟ್ಟ. ಆಮೇಲೆ ಫೈರಿಂದು ಏನಾದ್ರು ಒಂದ್ ವ್ಯವಸ್ಥೆ ಇಟ್ಕೋಬೇಕಲ್ಲ ಅವ್ರ ಬಸ್ನವರು, ಅಂತ ಯಾವ ವ್ಯವಸ್ಥೆ ಬಸ್ನವ್ರ ಹತ್ರ ಇಲ್ಲ. ಒಂದ್ ಲೀಟರ್ ಬಾಟಲ್ ತಗೊಂಡು ಅವ್ರ ಬೆಂಕಿಯನ್ನ ಆರ್ಸಂತ ಕೆಲಸ ಮಾಡಿದ್ರು ಅವ್ರು ನಮ್ಮ ಎದುರಿಗೆ. ಅರ್ಧ ಅರ್ಧ ಲೀಟರ್ ಒಂದೊಂದ್ ಲೀಟರ್ ಬಾಟ್ಲ್ ತಾವ್ ಕೊಡಂತ ನಮ್ಮ ಕುಡ್ಲಿಕ್ ಕೊಡಂತ ನೀರ್ನ ತಗೊಂಡು ಬೆಂಕಿ ಹಾಕ್ಸಕತ್ತಿದ್ರು.
okay
ಇಷ್ಟೆಲ್ಲ ಏನಿಲ್ಲ ಅವ್ರ ಹತ್ರ. ಏನಾದ್ರು ಬಸ್ನಲ್ಲಿ ವ್ಯವಸ್ಥೆಗಳು ಇಟ್ಕೋಬೇಕಲ್ಲ. ಆಮೇಲೆ ಫೈರ್ ಇಂಜಿನಿಯರಿಂಗ್ ಫೋನ್ ಮಾಡಕ್ಕೂ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ ಅವ್ರು. ತಾವೇ ಒಂದ್ ಇದ್ ಮಾಡಿದ್ರು. ಪೊಲೀಸರಿಗೆ ಎಸ್ಟಿಮೇಷನ್ ಮಾಡ್ಲಿಲ್ಲ. ನಾವ್ ಎಷ್ಟೇ ಹೇಳಿದ್ರು ಅವ್ರು ಏನ್ ಒಟ್ಟ ಯಾವ್ದಕ್ಕೂ ನಮ್ ಒಟ್ಟ ಕೇರೆ ಮಾಡ್ಲಿಲ್ಲ. ಅವ್ರು ಏನ್ ತಿಳಿದ್ರು ಅದನ್ನೇ ಮಾಡಿದ್ರು. ಆಮೇಲೆ ಬಸ್ಸಿನ ಡ್ರೈವರ್ ಬಹಳ ರ್ಯಾಶ್ ಆಗಿರ್ತಾರ ನೋಡ ಒಟ್ಟ.
okay okay.